ఫ్రెండ్స్, మన ఇంట్లో రోజు మనం పప్పు చేసుకుంటూ ఉంటాం. కానీ పప్పుని కొంతమంది కొన్ని రకాలుగా చేస్తుంటారు. ఈరోజు నేను కొంచెం వెరైటీగా మన రోజు తీసుకునే పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఈరోజు మునగాకు పప్పు చేయబోతున్నాను. మునగాకు మన శరీరంలో ఉన్న వంద రోగాలకి కూడా ఒక పరిష్కారం అనేది చెప్తుందన్నమాట. అందుకని ఈరోజు చక్కగా మనం మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. మొదటగా నేను ఎర్రకంది పప్పును నానబెట్టుకున్నాను. ఎర్రకంది పప్పు వల్ల మన శరీరంలో మంచి మంచి ప్రోటీన్ అందటమే కాకుండా మనకి ఫైబర్ కూడా లభిస్తుంది. పైగా రుచి కూడా చాలా బాగుంటుంది. ఇక చింతపండు, కొద్దిగా టమోటాలు, పచ్చిమిరపకాయలతో పాటుగా కొంచెం కొంచెం కొత్తిమీర, అలాగే మునగాకు తీసుకోవాలి. ఇప్పుడు మరి ఈ మునగాకు అనేది కనీసం నెలకొకసారైనా తీసుకోవాలి ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక గంట పాటు లేదా రెండు గంటల పాటు మీ ఇష్టం కందిపప్పు నానబెట్టుకున్న తర్వాత దీనిలో మనం తీసుకునే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేయాలి. ఆ తర్వాత టమాటాలను పెద్దగా తరుక్కోవాలి. పెద్దగా తరగడం వల్ల దానిలో ఉన్న పోషక విలువలు పోవు. ఒకవేళ మీకు చిన్నగా కావాలనుకున్నా కూడా తరుక్కోవచ్చు. ఇప్పుడు మనం చక్కగా శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న ఈ మునగాకు ఏదైతే ఉందో, అంటే నేను మునగాకు ఆకుల్ని వలిచి మళ్ళీ కొంచెం కట్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కొద్దిగా ఎండుకారం వేసుకున్నాను. అయితే మా ఇంట్లో ఎక్కువగా స్పైస్ తింటారు కాబట్టి నేను ఎండుకారం వేసుకున్నాను. లేదంటే మీరు ఒక్క చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, అది వేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇది పక్కన పెట్టుకుని నెక్స్ట్ కొంచెం బాండిలో నూనె వేసి వేడి చేసి కొద్దిగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేయాలి. అలా పాయలు పాయలుగా కన్నా కూడా దంచి వేస్తే భలే ఉంటుంది. ఆ తర్వాత ఇక కొత్తిమీర, మన జీలకర్ర, మినపప్పు. మినపప్పు నేను పొట్టు తీయని వేసుకున్నాను. మీరు గుండు కూడా వేసుకోవచ్చు, బద్దపప్పు కూడా వేసుకోవచ్చు. ఆఖరిలో ఆవాలు వేసి చక్కగా వేయించుకోవాలన్నమాట. ఆవాలు కొంచెం చిటపటలాడి వెల్లుల్లిపాయల రంగు మారేంత వరకు మనం వేయించుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ నేను ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. అంటే తిరగమూత. కానీ నేను అది దాన్ని వండలేదు. నేను ఏం చేస్తానంటే తిరగమూతను కూడా ఆ పప్పు మిశ్రమంలో కలిపేసేసి ఒకేసారి ఉడికించేస్తాను అనమాట. అప్పుడు ఈ తిరగమూతలో ఉన్న ఫ్లేవర్ కూడా పప్పుకు బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఓకే, ఇలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేనేం చేశానంటే కొంచెం కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మనకి అంతా కూడా ఇదవుతుంది. మీకు పప్పు కొలతలు చెప్పాలి అంటే ఒక గ్లాసు కందిపప్పు అనుకోండి, ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవచ్చు. వాటర్ అది మీ ఇష్టం అనమాట. వాటర్ మీకు కొంచెం ముద్దగా తింటాం పప్పు అనుకుంటే తక్కువ వేసుకోవాలి, లేదు కొంచెం ప పప్పు చాలా పల్చగా ఇష్టం అనుకుంటే అట్లా. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఉప్పు వేసేసి మిక్స్ మిశ్రమాన్ని కలిపేసేసుకుని కుక్కర్లో ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను అనమాట. సో వేడి వేడి పప్పు అయితే రెడీ ఫ్రెండ్స్. దీనిలో పైన కొంచెం కొత్తిమీర జల్లుకున్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.